మరి నేను కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళ వాయిస్ని అయితే మీరు mimicry చేయాలి.
Yeah sure.
ఓకేనా?
అంటే నాకు వచ్చినవి అయితే నేను చేస్తాను, ఎందుకంటే రాని ప్రయోగం చేసి నేను ఇబ్బంది పడలేను.
<laughs> ఓకే.
డెఫినెట్లీగా.
ఫస్ట్ మన పశుపతి గారు అరుంధతి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది చెప్పండి.
ఓకే, మీకు ఇంట్రడక్షన్ సీన్ ఉంటుంది. ఆయన అంటాడు, అమ్మా అరుంధతి రామ్మ, నేను మీ బావని పశుపతిని, దాహమేస్తుంది, ఆకలేస్తుంది, రామ్మ రా, చచ్చిపోతున్నానమ్మా, రా రా రావే. నీకు విషయం తెలుసా, నీకు విషయం తెలుసా, నేను చచ్చి 7 రోజులు అవుతుంది, నువ్వు మాట్లాడుతుంది ప్రేతాత్మతో. నీ ఇంట్లో రణశేషం వ్రణశేషం ఏది లేకుండా చేస్తా, వస్తానే. ఇలా ఉంటుంది అనమాట.
అమ్మో! నన్ను భయపెట్టేశారుగా మీరు.
అంటే ఆయన వాయిస్ స్ట్రెంత్ అలా ఉంటుంది.
<laughs> అవును.
తర్వాత ఇంట్రడక్షన్ సీన్ కాకుండా మధ్యలో ఉంటుంది. బొమ్మలే పిందె పండై పర్వానికొచ్చింది, నా ఆకలి తీర్చే వయస్సు నీకొచ్చింది, కొంచెం కొంచెంగా నలుపుతూ నిస్సారం మొత్తం పీల్చేయాలి. రప్పిస్తా, నిన్ను గదువాలికి రప్పిస్తా. ఓసారుందతి, నీకు పెళ్ళా, నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను వదల బొమ్మలి వదల, వస్తా వస్తా తప్పక వస్తా, కసితో పగని తీర్చుకుపోతా అని ఇట్లాగా 2 సీన్స్ ఉంటాయన్నమాట. ఇంకా దానికి మొత్తం ఫుల్ డబ్బింగ్ కూడా చెప్పాను అనమాట. అది ఒకనొక లైవ్ డబ్బింగ్ షో జరిగితే రవీంద్ర భారతిలో మొత్తం పశుపతి గారి వాయిస్ అంతా కూడా చెప్పాను.
ఓకే.
అదే
అమ్మో! ఆ వాయిస్‌లో ఫైర్ నా వల్ల కాలే. నాకు వణుకు పుట్టింది మీరు చెప్పుతుంటే భయమేసింది.
అంటే అది ఆ రేంజ్లో చేస్తేనే హ్యాపీ, అంటే ఆ వాయిస్ న్యాయం చేయగలగాలి అట్లాగా.
అవును. ఇప్పుడు అర్థమవుతుంది ఎంత కష్టపడ్డారు మీరు మీ వాయిస్‌తో అని చెప్పేసి నిజంగా.
బేసికల్గా ఏంటంటే కొంతవరకు వాయిస్ డ్యామేజ్ అవుతుంది ఇట్లాంటి టిపికల్ వాయిసెస్ చేసినప్పుడు. కానీ voice exercises whatever it is అవన్నీ కూడా స్టాండర్డ్గా ఒక స్ట్రెంత్గా మీరు గంట సేపు అనర్గళంగా ప్రోగ్రామ్ చేసిన ప్రాబ్లమ్స్ రావు. అంటే అంత స్టాండర్డ్ ప్రాక్టీస్ ఉంటాయి.
ప్రాక్టీస్ ఉండాలి.
అది
అవును. ఇప్పుడు సెకండ్ చూసుకుంటే మన ఒకప్పట్లో మీరు చంద్రబాబు నాయుడు గారిది వాయిస్ చేశా అన్నారు కదా!
అవును.
సో ఆయన వాయిస్ కూడా.
ఓకే. ఈరోజు వస్తాయి చాలా ఆనందంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇంత దాకా రప్పించి మాలాంటి కళాకారుల్ని ఈ మీరందరూ కూడా ఎంకరేజ్ చేయడం అనేది చాలా అద్భుతమైనటువంటి పరిణామం అని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అందరికోసరం మీరందరూ కూడాను మాలాంటి కళాకారుల్ని ఎంతో మందిని ప్రోత్సహించాలి, ఎంతో అద్భుతంగా ముందుకి తీసుకువెళ్ళాలని ఆ కళామ తల్లి దయ, అదేవిధంగా ఆ నటరాజస్వామి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాంకర్ గారు, త్వరలోనే మన ప్రభుత్వంలో మీకు ఒక మంచి పొజిషన్ ఇస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జయ జన్మభూమి, జయ తెలుగుదేశం.
ఓకే. మన బాబు మోహన్ గారి వాయిస్.
బాబు అన్నా బతికే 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 అన్నా, ఈరోజు ఈ స్టోరీ వస్తుంటే అచ్చ నా కలరే ఉందన్నో అన్నా. యాంకర్ గారు, మనం వేసుకున్న డ్రెస్ కూడా సేమ్ ఒకటే కలర్ ఉందన్నా, తెల్ల నల్లని గినగిలాడిపోయే కలర్ అన్న ఉంటానన్నా. ఇలాగా చేయొచ్చు. ఇంకా
మరి మన ఓల్డ్ ఆర్టిస్టులు ఎవరైనా వాయిస్ ఒకటి ట్రై చేస్తారా?
బోల్డ్ అన్ని చేయొచ్చు. ఓల్డ్ ఆర్టిస్టులు అంటే మీకు మన జగ్గయ్య గారు, మన కృష్ణ గారు, అల్లూరి సీతారామరాజు సినిమాలో తీసుకుంటే, Good day Ramraj, good day, come on sit down. నేను కులాసాగా కూర్చోవడానికి రాలేదు. వెల్, మనం స్నేహితులను కాబోతున్నాము. నా ప్రజలను నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రూథర్ఫోర్డ్? నువ్వెంత నయవంచకుడివి, నరరూప రాక్షసుడు అనుకోలేదు. మిస్టర్ సీతారామరాజ్, నాతో విరోధమేలా చేర్చుంటివి, నేను నీ స్నేహమునే కోరుచుంటివి. నీలంటి వీరుడు చక్రవర్తికి సామంతుడు కూడా మంచిది. సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజల జీవితాన్ని బలిపెడుతూ నీ కాలు కడిగే భ్రష్టు సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశపట్టే వ్యర్థ ప్రయాసము అని సంధి షరతులు చెప్పుము. అడవిలో కట్టలు కొట్టుకోవచ్చును, కానీ సుంకము చెల్లించవలను. భూములు దున్నుకోవచ్చును, కానీ శిస్తు కట్టవలేను. పంచాయతీ పాలన చేసుకోవచ్చును, కానీ ప్రతి విషయముకు సర్కారీ ఉద్యోగి అనుమతి పొందవలను. అంటే కలకాలం వన్య ప్రజలు బానిసలుగా ఉండాలి అంతేనా? మా మన్యమో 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 అని ఈ అడవి మంద కోలకు ఏల గోల చేయుచుంటివి. ఇలాగా చేయొచ్చు. ఇంకా చాలా పెద్ద డైలాగ్ అది.
<laughs> చెప్పాలంటే మీరు 2 నిమిషాలు 14 వాయిస్లు అంటే ఇంకా చెప్తానే ఉంటారు ఇంకా.
అంటే అవి చిన్న చిన్న బిట్స్ అనమాట, అవి వేరు, చిన్న చిన్న బిట్స్. అప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ కాబట్టి చిన్న చిన్నవి. అబ్బ మొదటి దైవము ఆవు పాలు మధురము అది ఎప్పుడో చెప్పారు. కాబట్టి ఆడవారికి మనం ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని ఎప్పుడో ఇవ్వాలి.
ఈరోజు వస్తాయి ఆలయాన వెలిసిన ఆ దేవుడి రీతి ఇల్లాలే ఆ ప్రభుత్వకి జీవన జ్యోతి అని చెప్పేసి ఎప్పుడు చెప్పారు మహానుభావులు.
జై శ్రీమన్నారాయణ. కార్యేషు దాసి కరుణేషు మంత్రి భోజేషు మాత శేనేషు రంభ అని అన్నారు. అందుకే ఎప్పుడు ఆడవారిని ముందుకు నడిపిస్తూ వారికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలని అందిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఇట్లాగా డిఫరెంట్గా కంప్లీట్గా ఫ్లూయెంట్గా చేస్తూ వెళ్ళాను అనమాట.
మొత్తం. ఓకే. ఓకే. ఫైనల్‌గా మీకు నచ్చిన వాయిస్ ఒకటి mimicry చేయండి.
నాకు నచ్చిన వాయిస్, నాకు నచ్చిన వాయిస్లో అంటే బోల్డ్ అన్నీ ఉంటాయి నాకు, చాలా ఉంటాయి.
హ్మ్. <laughs> హ్మ్.
ఓకే, మీరు అడిగినా అడగకపోయినా కొన్ని వాయిసెస్ చేస్తాడు.
హ్మ్.
పుత్ర ప్రేమ మాతృప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకు ఈ సూతనందుని పైన. మరి ఇంత ప్రేమను నాడెక్కడ దాచావమ్మా? కన్న కొడుకు ఏమోడైనా పరిశీలించక పరితపించక హాయిగా పిల్లాడి ఎవరెవరికో బిడ్డల్ని కన్నావే. ఆనాడు ఈ ప్రేగు సంబంధం ఎక్కడేడుస్తుంది తల్లి? అలనాడు అస్త్ర విద్య పరీక్ష సమయాన ద్రోణాదిగా పెద్దలందరూ కలిసి కులహీనుడా సూతుడా సూతుడా కులహీనుడా అంటూ ఉన్న అగ్ని సంపటం లాంటి మాటలతో నా అభిమానాన్ని బద్దలు కొడుతుంటే, కాదు కర్ణుడు సూతుడు కాదు, వాడు నా బిడ్డ, వాడు నా బిడ్డ అని చెప్పుకోలేకపోయిన నాడు ఈనాటి నీ మాతృప్రేమ ఏ కష్టంలో కలిసింది తల్లి? మన ఈ మద్దాలి శివారెడ్డి అని అదొకటి రేసుగురం.
అవునవును.
ఈ మద్దాలి శివారెడ్డి అనేవాడు ఫలానా వాడు, వాడింకా చావలేదు, హాస్పిటల్లోనే ఉన్నాడు, లేస్తే వస్తాడు, వస్తే ఎసేస్తాడు అని తెలీదురా? నేను నీ గురించి హాస్పిటల్ ఉన్నప్పుడు ఏం ఆలోచించానో తెలుసా అని చెప్పేసి అదొక డైలాగ్ ఉంటుంది.
అవునవునవునవును.
తర్వాత వచ్చేసి ఈ కాపాలికుడు ప్రళయాగ్ని హారతిగా పూజించే మహాగ్రస్త, అమరత్వం పొందుటకు అమృతం తాగలేదని అర్హత లేదందురా. అమృతం తాగిన సమస్త దేవతలే ప్రళయంలో నశిస్తారు, కానీ మహాకాలకుడ విషకంఠాన్ని అధిగమించిన మహేశ్వరుడు మాత్రం మృత్యువు కుక్క. ఆ మృత్యువుకి శత్రువు ఆ శివుడే చిరంజీవి కూష్మాండ. ఒక్క కంఠంలో విషమున్నవాడే అమరుడవుతే నేనెందుకు కారాదు? ఈ కాపాలికుడు అణువు అణువు విషభరితం. చాలదా ఈ అర్హత? అభిసారాన్ని సర్వాన్ని మంత్రయంత్రాన్ని భూచర కేచర ఉపదేశి కటాకిని శాకిని యక్ష గంధర్వ రాక్షస బ్రహ్మ రాక్షస బేతాళ కూష్మాండ శక్తులారా చాటించండి. ఈ కాపాలికుడు మృత్యుంజయుడు. నాకింకా చావు లేదు, ఆ నాకింకా చావు లేదు, నాకింకా చావు లేదు. ఇట్లాగా అది అనమాట.
హుహుహుహు.
ఇట్లా ఇంకా చాలా సోమేని అనమాట.
హ్మ్.
మన ఎన్టీఆర్ గారిది యమదొంగ సినిమాలో డైలాగ్ తీసుకుంటే అది రీసెంట్గా చేశాను అనమాట.
ఓకే. హుహుహుహు.
అది తీసుకుంటే బ్రహ్మానందం గారికి, సారీ మోహన్ బాబు గారికి అండ్ ఈతను ఉంటుంది కదా యమలోకంలో,
హుహుహుహుహు.
మేము పగ సాధించవలని రప్పించిన మానవుడు మా పీఠములకే ఎసరు పెట్టుటయా? ఎంత ఉన్మాదం, ఎంత అహంకారం, ఎంత కండకావరము! తుచ్చ మానవ, జబ్బుకు చావు, అప్పుకు చావు, చప్పుకు చావు, చప్పుకు చావు, చచ్చమురు దేవుడో అని నిత్యము మెట్టుకునే మీరెక్కడా? హే, మీ జననం మరణములు మునివేలతో లెక్కింపు మేమెక్కడరా అన్నప్పుడు ఆయన అంటాడు, ఏమా ఏమా ఏమంటవి ఏమంటవి, మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మ సూత్రమును సైతం మంటగలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారేమనే సావిత్రిదే జాతి మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుడనే ప్రత్యక్షము గావించి ప్రాణహరులనైన మిమ్ములనే ప్రాణభయంతో పరుగులు పెట్టించిన పసివాడు మార్కండేయుడిదే జాతి మానవ జాతి.
ఇప్పుడు చూసుకుంటే మీ వాయిస్‌కైతే నెగెటివ్ వాయిస్ అయితే మొత్తం చాలా యాప్ట్ అయింది. చాలా బాగా సెట్ అవుతుంది మీ వాయిస్ ఆ బేస్‌కి సీరియస్‌గా.
<laughs> Thank you, thank you.
ఆ హైప్ గాని చాలా బాగా కనెక్ట్ చేస్తున్నారు ఆ వాయిస్‌కి, డైలాగ్‌కి. అండ్ that two మనం వాయిస్ మార్చి మీరు చెప్పడం ఎంత టిపికలో, ఆ డైలాగ్ గుర్తుంచుకోవడం కూడా అంతే టిపికల్. అసలు ఇన్ని డైలాగ్స్ మీ బుర్రలో ఉన్నాయంటే నిజంగా <chuckles> చాలా.
అవును, ఇంకా చాలానే ఉంటాయి.
హ్మ్.
ఇంకా చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ ఉంటాయి, ఒకటి కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇందాక కూడా మనం వావ్ దానిలో చెప్పింది 30 సెకండ్స్ కట్ చేసి చెప్పాను, ఎందుకంటే ఎక్కువ డైలాగ్ కాకుండా లాగ్ అవుతుంది.
లాగ్ అవుతది. హ్మ్.
అలాగే పెద్ద పెద్ద లాంగ్ లెంత్ డైలాగులు, డమరుకం సినిమాలు కానివ్వండి, లేకపోతే ఓల్డ్ సినిమాలు కానివ్వండి, ఇలా చాలా మటుకు డైలాగ్స్ అండ్ వెంట్రులోకం సౌండ్స్ విషయానికి వస్తే బోల్డ్ అని ఎలిఫెంట్ అని చెప్పేసి చిన్న ఏనుగు అయితే చిన్న ఏనుగు, పెద్దది అయితే
హుహుహు. హుహుహుహు. హ్మ్. ఓకే.
తల్లి పిల్ల మాట్లాడుకునే సన్నివేశం అలాగా.
అవునవునవునవును.
తర్వాత వచ్చేసి ఆటో సౌండ్ అయితే మన పెట్రోల్ ఆటోలు మన అప్పట్లో మన హైదరాబాద్లో ఇట్లాగా. ఇంకా డౌస్ అయితే ఇండివిజువల్గా ఉంటాయి, అదే గూళ్ళల్లో ఉంటాయి, మన టెంపుల్స్లలో
హ్మ్. హ్మ్.
అంటే రీసౌండ్ చేస్తుంటాయి. అవి ఒక రకమైనటువంటి మంచి ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తూ చేస్తుంటాయి.
అవునవునవునవును. హ్మ్.
ఇంకా నెమలైతే ఇలాగా. తర్వాత వచ్చేసి హెలికాప్టర్ అయితే మన క్లౌడ్స్ పట్టినప్పుడు ఇలా క్లౌడ్స్ పడినప్పుడు ఇలాగా.
హెలికాప్టర్‌ది. అవును.
తర్వాత వచ్చేసి ఇంకా బోల్డ్ అని ఇంకా మన సినిమాలో వచ్చే డిజిటల్ సౌండ్ వేరే ఉంటుంది.
హ్మ్.
ఇదే మనకు నేషనల్ జియోగ్రఫీ దానిలో అయితే ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అనమాట.
ఓకే.
ఒకటి not only ఎన్ని అయినా చేయొచ్చు. ఇంకా వాయిస్ నా ఏంటంటే వాయిస్, మన వాయిస్ ప్రపంచంలో ఏ ఇన్స్ట్రుమెంట్ కూడా అన్ని సౌండ్లు చేయలేదు.
హ్మ్. అవును.
మీకు ఒక చిన్న క్వశ్చన్ అంటే నేను అడుగుతాను, అంటే క్యాజువల్గా, ప్రపంచంలో విలువైనది ఏంటి?
హ్మ్. ప్రపంచంలో విలువైనది
మనిషి పార్ట్స్లో విలువైనది ఏంటి?
గొంతు.
షూర్.
గొంతు. హ్మ్.
ఎందుకంటే మీరు చూడండి, ఇప్పటివరకు అంటే నా రీసెర్చ్లో నేను అబ్జర్వ్ చేసింది, ఇప్పటివరకు ఇంత టెక్నాలజీ పెరిగింది, ఎన్ని జరిగినాయి కదా, బట్ 100% మనకిప్పుడు హార్ట్ ట్రాన్స్లేట్ చేస్తున్నారు, బ్రెయిన్ ట్రాన్స్లేట్ చేస్తున్నారు, కళ్ళు ట్రాన్స్లేట్ చేస్తున్నారు, అండ్ what ever it is ప్రతిదీ చేయగలుగుతున్నాం మన పార్ట్లో.
హ్మ్. హ్మ్.
చెయ్యి మార్చి చెయ్యి పెట్టగలుగుతున్నాం, కాలు మార్చి కాలు పెట్టగలుగుతున్నాం.
హ్మ్. కాలు పెట్టగలుగుతున్నాం.
అవునా? ఇంత టెక్నాలజీ ఉన్న దానిలో మనం ఇంత మీడియాలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, వీళ్ళ గొంతు వీళ్ళకి మార్చారని ఎప్పుడైనా విన్నారా మీరు?
అస్సలు లేదు.
అర్థమైందా?
హ్మ్.
అంటే అంత ఇంపార్టెంట్ మన వాయిస్. అంటే మన వాయిస్ని పర్టికులర్గా మనం వాడుకుంటే మాత్రం మనం ఎక్కడికి వెళ్ళిపోవచ్చు.
హుహుహు.
అంటే నేను కూడా ఇప్పుడు అదే ప్రయాణంలో ఉన్నాను, అది అనుభవిస్తాను, ఎంతోమందికి తయారు చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట.
ఓకే.
అది.
ఓకే.